పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఒకటవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం మూడు నాలుగు వచనములు మరియు పన్నెండు పదమూడు వచనములు మరియు పదిహేడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి నలభై మూడో వచనం వరకు మరియు నలభై ఐదో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. ఈ యొక్క సువార్త పఠనాన్ని చదువుకున్నట్లయితే, మరి ఒక ఉపమానమును ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి చుట్టూ కంచి వేసెను. కానుక కొరకు గోతిని త్రవ్వించి గోపురం కట్టించి కాపులకు కౌలుకిచ్చి దూరదేశమునకు వెడలెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగమును తెచ్చుటకై కౌలుదారులు యొద్దకు తన సేవకులను పంపెను. కానీ వారు యజమాని సేవకులను పట్టుకొని ఒకరిని కొట్టిరి, ఒకరిని చంపిరి, మరి ఒకరిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వారిని కూడా అట్లనే చేసిరి. అప్పుడు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అప్పుడు ఆ కౌలుదారులు ఆ కుమారుని చూసి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతము రండు, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొనిరి. వానిని పట్టుకుని ద్రాక్ష తోట వెలుపల పడత్రోసి చంపిరి. ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే ప్రభుని యొక్క దేవుని బిడ్డలారా, విధేయత గల కౌలుదారునిలా జీవిద్దాం ఈనాటి ధ్యానాంశంపై ఆధారపడి ఉంది. నేటి సువార్త పఠనంలో తపస్కాలం మన జీవితాలను దేవునికి దగ్గరగా చేసే కాలం. దేవునికి దగ్గరగా రావాలంటే మనం మన పొరుగు వారిని ప్రేమిస్తూ సేవిస్తూ వినయంతో జీవించాలి. ఈనాటి మొదటి పఠనంలో యాకోబు కుమారులు తన సహోదరుడైన యోసేపును తుదుముట్టించాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారు. దానికి ముఖ్య కారణాలు వారిలో ఉన్నటువంటి అసూయ, ఈర్ష్య మరియు ద్వేషం. వారు తమ తండ్రి ప్రేమను, సోదర ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. ప్రేమ సహనము కలది, దయ కలది. అసూయ కానీ, డంబం కానీ, గర్వం కానీ ప్రేమకు లేవు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదమూడో అధ్యాయం నాలుగో వచనం. ప్రేమ అన్నిటికంటే గొప్పదైనది, ఉన్నతమైనది. మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క ప్రేమను పొందుతూ అదే ప్రేమను మనం ఇతరులకు పంచుతున్నామా? సువిశేషపట్నంలో ప్రభు విశ్వసనీయత గురించి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు నుండి ఎన్నిటినో బహుమానంగా మనం పొంది ఉన్నాం.
ఉదాహరణకు మనలో ఉన్న జీవం మనం ప్రభువు నుండి పొందిన వాటిని తిరుగు ప్రభువును సేవించటానికి మరియు మహిమపరచడానికి ఉపయోగించాలి. అంతేకాకుండా ఇతరుల మేలు కొరకు, సంఘ శ్రేయస్సు కొరకు వినియోగించాలి. కౌలుదారుల వలె అవిశ్వాసులుగా, అవిధేయులుగా ఉండకుండా విశ్వాసులుగా, విధేయులుగా ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రభువు రాజ్యపు ఫలాలను చవిచూస్తూ పరలోక రాజ్య వారసులుగా జీవించగలుగుతాం. ఈ స తపస్కాలంలో ప్రార్థనతో దేవునితో ఏకం కావడానికి ప్రయత్నం చేద్దాం. మనం విశ్వాసులుగా జీవిద్దాం. నేటి ప్ర మొదటి పఠనంలోని ఉపమానం ద్వారా ప్రధాన అర్చకులకు, పరిసయ్యులకు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు అను ద్రాక్ష తోటను తండ్రి దేవుడు నాటి యూదా నాయకులకు ఈ ద్రాక్ష తోటను ఫలవంతమైన పంటను పండించుటకు అప్పగించగా వారు అవిధేయులై దేవుడు అప్పగించిన బాధ్యతను సరిగ్గా నిర్వర్తించకపోగా దేవుడు తన సేవకులైన ప్రవక్తలను వారి వద్దకు పంపగా యూదా నాయకులు అనేకుల మంది ప్రవక్తలను రాళ్లతో కొట్టి చంపివేసిరి. యెషయా ప్రవక్తను రంపంతో నడుమునకు కోసి చంపివేసినట్లు యేసుప్రభు భవిష్యత్తులో జరగబోవు దానిని కూడా ఉపమానయుక్తంగా చెప్పారు. పరలోక వారసుడైన తనను కూడా వారు ఈ విధంగానే అవిధేయతతో స్వార్థ ప్రయోజనాల దృష్ట్యా మెస్సియాగా అంగీకరింపక చంపివేస్తారని చెప్పారు. ఇక్కడ యేసు ప్రభు ప్రధాన అర్చకులను, పరిసయ్యులను ఒక ప్రశ్న అడిగారు. ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కౌలుదారులు ఏమి చేస్తారు అని యేసు ప్రశ్నించాడు. ఈ సంభాషణ పాత నిబంధనలో నాతాను ప్రవక్త దావీదు మహారాజు బెత్షెబా చేసిన పాపమును గూర్చిన సంభాషణను పోలి ఉంది. సమూయేలు రెండవ గ్రంథం రెండో అధ్యాయం ఒకటి వచనం నుండి ఐదో వచనం వరకు. ప్రధాన అర్చకులు, పరిసయ్యులు దావీదుకు మాదిరిగానే ఆ తప్పు తీర్పును బహిరంగంగా చెప్పారు. కానీ అది వారికి వచ్చే తీర్పు అని గుర్తించని అజ్ఞానంలో ఉన్నారు. మేము అబ్రహాం సంతతి, దేవుని స్వంత ప్రజ అని వారు గుర్తిస్తూ ఉన్నారు తప్ప యేసే మెస్సయ్య అని అంగీకరించని అవిధేయులై ఉన్నారు. అటు వారికి ఎటువంటి శిక్ష పడుతుందో ప్రభువే స్వయంగా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై మూడో వచనంలో తెలిపినారు. అందువలన దేవుని రాజ్యము మీ నుండి తొలగింపబడి తగిన ఫలములనిచ్చు వారికి ఇవ్వబడుతుందని నేను మీతో చెప్పుచున్నాను అని అన్నారు. ఇక ఇక్కడ ఇప్పుడు ప్రశ్న మనకిది: విశ్వాసులుగా జ్ఞానస్నానం పొంది క్రీస్తుని కలిగి ఉన్న మనం ఎటువంటి కౌలుదారులుగా జీవిస్తున్నాము?
అవిధేయత గల కౌలుదారులుగా దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామా, లేక విధేయత కలిగి దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నామా పరిశీలించుకోవాలి. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మన ముందుంచేది ఏమిటంటే అనేక మంది ప్రవక్తలను, అనేక మంది దేవుని బిడ్డలను పంపి తన ప్రజలను దేవుడు కాపాడాలనుకున్నారు. కానీ తన వారి ఆయనను అంగీకరించలేదని యోహాను సువార్త తెలియజేస్తూ ఉంది. ఈనాడు మనకు అనేక రకాలుగా దేవుని వాక్యం బోధించబడుతూ ఉంది. ఆ వాక్యాన్ని మనం ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నాం? వాక్యానికి మనం కట్టుబడి ఉన్నామా? ధ్యానిస్తూ ఉన్నామా? ప్రభునికి ఇష్టలుగా జీవిస్తూ ఉన్నామా అని మనం పరిశీ పరిశీలన చేసుకోవాలి. మరి యొక్క తపస్కాలం ఒక వారాల కాలంగా ప్రభు మనందరికీ ఇచ్చారు. ఆయన పడినటువంటి శ్రమ పాటలను ఒక్కొక్క విధానంగా ధ్యానించుకుంటూ ఆ ప్రభు యొక్క శ్రమల్లో ఐక్యమై దేవునికి నెమ్మదిని, ఊరటను కలిగించి ప్రభువుని సంతోషపెడదాం. ఆయన మన కోసమే ఆ కష్టాలను, బాధలు పొందారని చెప్పటంలో సందేహం లేదు. ప్రభు పొందినటువంటి శ్రమలతో ఈ మనం కూడా ప్రభువుని సం బాధ పెట్టడం ద్వారా మరి ఆయన యొక్క శిలువ పట్ల అధికం చేస్తున్నామే కానీ ఏ విధంగా ప్రభువుని ప్రేమించటం లేదని మనం ఆలోచన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు యొక్క శ్రమల్లో పాలు పంచుకుంటూ ఉపవాస ప్రార్థనలతో ప్రభువుకు చేరువవుదాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీ జీవి దీవించుదురుగాక. ఆమేన్.